హలో, నేను మీ CS Rao. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో విచిత్రమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అటెండ్ అవుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఆయనతో పాటు మిగిలినటువంటి ఎమ్మెల్యేలు కూడా అటెండ్ కావద్దు అసెంబ్లీకి అప్పటి వరకు అనేది ఆయన ఇచ్చినటువంటి ఆదేశం. మరి ఆయన ఆదేశాన్ని ధిక్కరించి అసెంబ్లీకి వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు అసెంబ్లీ హాజరు పట్టికలో. కరెక్ట్గా ఇదే అంశం మీద Speaker Ayyanna Patrudu గారు ప్రస్తావించారు. దొంగచాటుగా వచ్చి సంతకాలు పెట్టి వెళ్లాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ప్రజల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కదా మీరు, ప్రజా సమస్యలను అసెంబ్లీలో మాట్లాడాలి కదా. దొంగచాటుగా వచ్చి హాజరు పట్టికలో సంతకాలు పెట్టాల్సి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దాని మీద ఆయన మాట్లాడారు. మరి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాన్ని కాదనకూడదు, ఎట్ the same time అనర్హత వేటు పడుతుందేమో అనేటువంటి భయం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాన్ని ధిక్కరించినట్టే కదా అసెంబ్లీకి లోపలికి రావట్లేదని అంటే, అంటే హాజరు పట్టికలో సంతకం పెడుతున్నారు, దాని ప్రకారం అయితే అసెంబ్లీకి అటెండ్ అయినట్టే. జగన్మోహన్ రెడ్డి గారేమో ఎమ్మెల్యేలు ఎవరు అటెండ్ కావద్దని చెప్పి చెప్పారు, అంటే ధిక్కరించినట్టు ఒకటి. రెండు, అనర్హత వేటు పడుతుందేమో అనేటువంటి భయం ఉంది పదకొండు మంది ఎమ్మెల్యేలకి, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి మనం చెప్ప చెప్పవచ్చు. ఎందుకంటే గవర్నర్ ప్రసంగానికి అటెండ్ అయిపోయి తర్వాత అటెండ్ కాల అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏంటి? వరుసగా మూడు అసెంబ్లీ సమావేశాలకి లేదా వరుసగా అరవై రోజుల పాటు అటెండ్ కాకపోతే స్పీకర్కు ఉన్నటువంటి విశిష్టాధికారాలతోటి అనర్హత వేటు సభ్యుని మీద వేయచ్చు అనేటువంటి ఒక క్లాజ్ని చర్చలోకి తీసుకొచ్చారు వ్యూహాత్మకంగా అయ్యన్న పాత్రుడు గారు, అలాగే డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు. అది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా దాని గురించి సీరియస్గా పట్టించుకున్నారు, కాకపోతే అధ్యయనం చేయలేదు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ ఆయన ఏదైతే చెప్పారో, ఏదైతే వ్యూహం పన్నారో ఆ వల్ల చిక్కుపోయారు. గవర్నర్ ప్రసంగం అప్పుడు ఆయన వచ్చారు, బడ్జెట్ గవర్నర్ ప్రసంగం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ రోజు వెళ్ళిపోయారు. కానీ అఫీషియల్గా ఆయన ఆ రోజు వచ్చిన దాన్ని పనిదినం కింద పరిగణించలేము అనేటువంటి ఇంకో క్లాస్ కూడా Speaker Ayyanna Patrudu గారు బయటికి తీసుకొస్తున్నారు, అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా బయటికి తీసుకొస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు వేసేటువంటి అడుగులో అడుగు వేయాలి అని చెప్పి ఎమ్మెల్యేలు భావించాలి. కానీ అనర్హత వేటు పడుతుందనేటువంటి ఒక ఆందోళనతో వాళ్ళు హాజరు పట్టికలో సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు అసెంబ్లీ లోపలికి అడుగు పెట్టకుండా. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతూ ఉన్నారు Speaker Ayyanna Patrudu గారు. అందుకే దీని మీద ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పి కొణతాల రామకృష్ణ గారు, జనసేన ఎమ్మెల్యే, సీనియర్ పొలిటీషియన్, ఆయన కూడా అడుగుతున్నారు. ఆయన అసెంబ్లీ వేదికగా వేసినటువంటి క్వశ్చన్కి బదులుగా ఎథిక్స్ కమిటీకి ఈ దొంగచాటుగా వచ్చి హాజరు పట్టికలో సంతకం పెట్టినటువంటి వాళ్ళ విషయంలో ఏం చేయాలనే దాని మీద పంపించారు నిర్ణయం తీసుకోమని ఎథిక్స్ కమిటీకి. ఎథిక్స్ కమిటీ తీసుకునేటువంటి నిర్ణయం ప్రకారం ఈ ఎమ్మెల్యేలు దొంగచాటుగా సంతకాలు పెట్టినటువంటి ఎమ్మెల్యేలని ఏం చేయాలి, వాళ్ళ శాలరీ కట్ చేయాలా, లేదా అసలు దాన్ని పనిదినం కింద గుర్తించకుండా ఉండాలా అనే దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే ఆయన పార్టీ ఎమ్మెల్యేలు కానీ జీతాలు అయితే తీసుకుంటున్నారు అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా. అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలకి అసలు జీతాలు ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ప్రశ్న ఇప్పుడు జనసేన సభ్యుడు వేస్తూ ఉన్నారు కొణతాల గారు. దాని మీద ఎథిక్స్ కమిటీకి పంపించారు, దీని మీద ఒక నిర్ణయం తీసుకొని సిఫారసు చేయండి అని చెప్పి. ఒకవేళ ఎథిక్స్ కమిటీ కనుక సిఫారసు చేస్తే దాన్ని అసెంబ్లీలో చర్చకు పెడతారు. చర్చకు పెట్టి ఆ రోజు సభ్యులు మెజారిటీ ఏం చెప్తే దాన్ని చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ సభ్యుల మీద అనర్హత వేటు వేయటమా, అనర్హత వేటు వేయలేనటువంటి పరిస్థితులు అఫీషియల్గా హాజరు పట్టిలో సంతకం పెట్టారు కాబట్టి జీతం కట్ చేయటమా, బత్యాలు కట్ చేయటమా, ఏం చేయాలనే దాని మీద నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. అయితే దీనిని రాజకీయంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మరో కోణంలో ప్రొజెక్ట్ చేస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీకి ఎందుకు రావాలి అనే దాని మీద. ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వడము అనేది తొలి నుంచి కూడా ఒక చర్చనీయాంశంగా మారింది ఏపీలో. కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం తొలి రోజు నుంచి కూడా ఇదే నడుస్తుంది. ఆ రోజున తొలి రోజున అసలు జగన్మోహన్ రెడ్డి గారికి గేట్ టూ నుంచి పర్మిషన్ ఇస్తారా లేదా అసెంబ్లీలో రావడానికి అనే దగ్గర నుంచి ఆయన ప్రమాణ స్వీకారం చేసే దాకా, ఆ తర్వాత ప్రతిపక్ష నేత ఇస్తారా ఇవ్వరా అనే దాకా ఇప్పుడు చర్చ నడుస్తూనే ఉంది. అప్పట్లో ప్రొటెం స్పీకర్గా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గేట్ టూ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేదానికి అనుమతించారు తొలి రోజుల్లో. ఆ తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా సీఎం, డిప్యూటీ సీఎం, మినిస్టర్స్ తర్వాత అవకాశం ఇచ్చారు. సభ్యుడైనప్పటికి కూడా కేవలం MLA, Pulivendula MLA, alphabetical order ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి జే కాబట్టి ఆయన ఆ ప్రకారం ఎక్కడ వస్తారో అక్కడే ప్రమాణ స్వీకారానికి అవకాశం ఇవ్వాలి. కానీ ఆయన గతంలో ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొంతమేరకు ప్రాధాన్యత ఇచ్చారు.
ఆ సమయంలో ప్రతిపక్ష నేత హోదా ఎందుకు ఇవ్వలేదు, ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి సీఎం తర్వాత ప్రమాణ స్వీకారం చేయించాలి ఆయన దాని మీద అనేది అప్పట్లో వచ్చినటువంటి చర్చ. అసలు ప్రతిపక్ష నేత రావడానికి ఉండే అర్హతలు ఏంటి అనేది కూడా చర్చ చర్చలోకి వచ్చింది. కౌల్ అండ్ షక్దార్ రూల్స్ ప్రకారం మినిమం టెన్ పర్సెంట్ సభ్యులుంటేనే ప్రతిపక్ష నేత అనేది ఒకటి. అలా లేదు, ఉండేది అధికార పక్షం, మరొకటి ప్రతిపక్షం, అలా గుర్తించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉంటారు. కుదరదు అని చెప్పేసి స్పీకర్ గారు అంటూ ఉంటారు. దీని మీద ఆయన కోర్టుకు వెళ్ళారు, హైకోర్టులో పిటిషన్ వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పిటిషన్కి రిప్లై ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. అసలు ఎలా ఇవ్వాలి, దాని క్రైటీరియా ఉందా అనేది. సో ఇప్పుడు టెక్నికల్గా చూసుకుంటే కనుక ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడానికి లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ విషయాన్ని అసెంబ్లీ వేదికగానే అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. ఆయన విషయం పక్కన పెడితే సహచర ఎమ్మెల్యేలు వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ జీతభత్యాలు ఏంటి అనేది ఇప్పుడు ఎథిక్స్ కమిటీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఆయన జీతం తీసుకోవట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఆయన జీతం తీసుకో తీసుకోవట్లేదు, తీసుకోవాల్సిన అవసరం కూడా ఆయనకు లేదు. ఎందుకంటే ఆయనకు ఉండేటువంటి ఆర్థిక పరిస్థితి ఏంటనేది అందరికీ తెలుసు. ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు కూడా జీతాలు తీసుకుంటున్నారు, అది వేరే విషయం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవట్లేదు. మరి ఎవరిని ఆదర్శంగా తీసుకొని ఆయన శాలరీ తీసుకోవట్లేదు తెలియట్లేదు. బట్ ఒక ఎమ్మెల్యేగా, మాజీ ముఖ్యమంత్రిగా ఏదైతే హోదా లభిస్తుందో అవన్నీ అనుభవిస్తున్నారు ఆయన ప్రభుత్వ పరంగా. ప్రభుత్వ పరంగా అంటే ప్రజలు ఇచ్చినటువంటి హోదాని అనుభవిస్తున్నారు ఆయన. మరి సహచర ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళకి జీతభత్యాలు కావాలి, వాళ్ళ జీతభత్యాలు కట్ చేస్తే పరిస్థితి ఏంటి అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఇప్పుడు దొంగచాటుగా సంతకాలు పెట్టి వెళ్ళినటువంటి వాళ్ళ గురించి ఇప్పుడు స్పీకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళకి జీతభత్యాలు కట్ చేయాలా, లేదు వాళ్ళకి రాకపోయినా జీతభత్యాలు ఇవ్వాలా, ఏం చేయాలి ఎథిక్స్ కమిటీ అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. సో జనసేన పార్టీ కూడా వాళ్ళ జీతభత్యాలు కట్ చేయండి, ఎందుకు ఇవ్వాలని చెప్పి అడుగుతుంది. అయితే ఒక ఎథిక్స్ కమిటీ ఉంటుంది, అది సిఫారసు చేయాలి, అసెంబ్లీలో చర్చ పెట్టాలి, దానికి తీర్మానం చేయాలి, ఇవన్నీ చేయాలి. మరి హాజరు కానటువంటి ఎమ్మెల్యేలని అనర్హత వేటు వాళ్ళ మీద వేయాలా, లేదంటే జీతభత్యాలు కట్ చేయాలా, ఏం చేయాలి? అనర్హతగా, లేదంటే జీతాలు కట్ చేయటం, లేదా ప్రత్యామ్నాయం ఇంకేమన్నా ఉన్నాయా అనే దాని మీద ట్రోల్ చేయొచ్చు మీరు. Thank you.